ఫ్రెండ్స్, ఈరోజు మేము జ్యోతి అక్క మీద ఫ్రాంక్ వీడియో తీయబోతున్నాం. ప్రీతి, ఇట్రా ఒకసారి. ఏం వీడియో తీద్దాం అక్క మీద ఫ్రాంక్ వీడియో ఈరోజు?
చెప్పు. ఫ్రాంకా? మనం ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాం, హాస్టల్కి వెళ్దామని చెప్దాం. మా రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు ఎంజాయ్,
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. రండి మనం Camera రండి మనం కెమెరా సెట్ చేసుకుందాం అక్కకి తెలియకుండా.
don't miss. రండి కెమెరా సెట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రండి కెమెరా సెట్ చేద్దాం. ఆమె కనపడకుండా చేయాలి. ఎక్కడ చేద్దామే? కిటికీ కాడ పెడదామా లేకపోతే డైనింగ్ టేబుల్ మీద?
అక్కడ చేద్దాం,
ఇక్కడ కూర్చుంటుంది కాబట్టి అక్కడ పెడదాం.
అక్కడ పెడదాం. కూరగాయలు కట్ చేసేది.
సరే, కనపడకుండా సెట్ చేయాలి. కెమెరా సెట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు జ్యోతి వస్తుంది వస్తుంది ఇప్పుడు చూడండి.
కూరగాయలు కట్ చేయొచ్చు కదా, ఇద్దరు నిల్చోపోతే అట్లా.
అంజు, నీకు చెప్పాలి,
ఏంది?
మేము హాస్టల్కి వెళ్ళి
మేము హాస్టల్కి వెళ్దాం అనుకుంటున్నాం.
ఏంది?
హాస్టల్కి వెళ్ళిపోతాం.
హాస్టల్కి వెళ్ళిపోతున్నాం.
ఎందుకు?
రోజు షూట్లు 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 అని షూట్లకి వెళ్ళిపోతున్నాం. మాకేమో అన్నం కూర వండకుండా
అన్నం కూర ఎవరు వండుతారు?
ఏ నేను వండకపోతే ఎవరు వండుతున్నారు?
వెళ్ళిపోతున్నాం.
నేనే వండేది, వండే వెళ్తున్నా కదా.
మాకు నచ్చట్లే నీ కూరలు,
ఏందేంది?
మాకు నచ్చట్లే నీ కూరలు.
అయితే
మేము హాస్టల్కి వెళ్ళిపోతాం.
హాస్టల్కి వెళ్ళిపోతున్నాం.
ఓహో, ఏంటి కొత్త ప్లాను?
ఏం ప్లాను? ఏం ప్లాన్ లేదు,
మరి హాస్టల్కి ఏంది ఏంటి నచ్చట్లేదా రోజు? మరి రోజు చేసి పెట్టేది ఎవరు? నేను కదా.
మాకు నచ్చట్లేదే చెప్తున్నాం మేము.
నచ్చట్లే, అందుకే హాస్టల్.
హాస్టల్లో బాగా వండుతారా?
మంచిగా వండుతారు.
ఏంటి రోజు చికెన్లు, మటన్లు, బిర్యానీలు వండుతారా? హోటల్ ఫుడ్ తెచ్చుకుని తినడానికి పెద్ద ప్లాన్ చేశారు కదా మీరు.
అవును,
ఓవర్ యాక్టింగ్ చేయకుండా పోండి, నాకు పని ఉంది లేండి. కామెడీలు చేయమాకండి, ఈడ.
కామెడీ కాదు, నిజం చెప్తున్నాం.
కామెడీ కాదు, నిజంగా వెళ్తున్నాం మేము.
అవతలకు పోండి, పని ఉంది నాకు.
నిజం, వెళ్తున్నాం మేము హాస్టల్కి వెళ్ళిపోతాం.
ఎవరు చెప్పారు మీకు ఈ సలహాలు?
ఎవరు చెప్తారు?
మేము
మాకెవరు చెప్తారు? మాకెవరు చెప్తారు?
పిచ్చి పిచ్చిగా ఉందా? ఏంది ఏంది పూజ?
హాస్టల్కి వెళ్తాం అక్క.
ఏమైంది ఇక్కడ? ఏమైంది మరి? ఇంత పెద్ద ఇల్లు దేనికి తీసుకుంది మీరు హాస్టల్లో ఉంటే?
చిన్న ఇల్లు తీసుకో, చిన్న ఇల్లు తీసుకో.
చిన్న ఇల్లు తీసుకోవాలా?
మేము వెళ్ళిపోతాం హాస్టల్కి. చెప్పు, ఒక మాట చెప్దామని వచ్చినాం అంతే.
లేకపోతే వెళ్ళిపోయేవాళ్ళే.
అవును,
ఏ ఇప్పుడు నేనుంటే మీకు ఏమైనా అడ్డంగా ఉన్నానా?
లేదు, నువ్వు రోజు షూట్ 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 అని షూట్ మీదే పోతున్నావు. మాకు ఎవరు వండుతారు, ఎవరు పెడతారు? అదే హాస్టల్లో ఉంటే.
మంచిగా వండట్లా నువ్వు.
సరే పోండి. ఏ- ఏం చేస్తున్నారు?
ఏ ప్రాంక్ చేసినావు, నిజంగా ఫోన్ చేసి వస్తున్నావు నువ్వు.
ప్రాంక్ చేసినావు. ఎందుకు ఏడుస్తున్నావు? ఒక ఫ్రాంక్ వీడియో చేసినాం నీ మీద.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేసింది ఫ్రెండ్స్,
ఏడుస్తుంది, ఏడుస్తుంది ఫ్రెండ్స్.
అంజు ఏడుస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే like and comment, subscribe friends.
like చేయండి, comment, subscribe. Bye.